Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. akshaya tritiya రోజు ఎలాంటి విధులు పాటిస్తే అక్షయమైనటువంటి అనంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథిని akshaya tritiya అనే పేరుతో పిలుస్తారు. దీనికి akshaya tritiya అనే పేరు ఎందుకు వచ్చిందంటే, దుర్ముహూర్తం చూసుకోకుండా, వర్జ్యం చూసుకోకుండా ఈరోజు ఏ కొత్త పనిని ప్రారంభించినా ఆ కొత్త పని 100% విజయాలను కలిగింపజేస్తుంది, అక్షయమైనటువంటి అనంతమైనటువంటి ఫలితాలను కలిగింపజేస్తుంది. అందుకే దీన్ని akshaya tritiya అనే పేరుతో పిలుస్తారు. అలాగే akshaya tritiya రోజే కృతయుగం ప్రారంభమైందని విష్ణు పురాణంలో చెప్పారు. ఈ అక్షయ తృతీయకు ఉన్న గొప్పతనం ఏంటంటే, ఈరోజు చేసే స్నానం కానీ, దానం కానీ, పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలు కానీ అక్షయమైనటువంటి అనంతమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. అంటే ఈరోజు పూజ చేస్తే కొన్ని వేల రెట్లు మామూలు రోజుల్లో పూజ చేసిన ఫలితం కంటే ఎక్కువ ఫలితం కలుగుతుంది. ఈరోజు దానం ఇస్తే మామూలు రోజుల్లో కంటే కొన్ని వేల రెట్లు విశేషమైన ప్రయోజనం చేకూరుతుంది. ఈరోజు పితృదేవతలకు తర్పణం ఇచ్చినా, పితృకార్యం చేసినా, పితృదేవతల పేరిట ఏదైనా దానం ఇచ్చినా మామూలు రోజుల్లో కంటే కొన్ని వేల రెట్లు ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయి. అందుకే దీన్ని akshaya tritiya అనే పేరుతో పిలుస్తారు. ఈరోజు ఏ దానాలు ఇవ్వాలో భవిష్య పురాణంలో చెప్పారు. akshaya tritiya సందర్భంగా నీటితో నిండిన కుండ దానం ఇవ్వండి, లేదా గోధుమలు దానం ఇవ్వండి, లేదా శనగలు దానం ఇవ్వండి, లేదా పెరుగన్నం దానం ఇవ్వండి. akshaya tritiya రోజు ప్రధానంగా ఇవ్వవలసిన దానాలు 4: నీటితో నిండిన కుండ, గోధుమలు, శనగలు, పెరుగన్నం. ఈ నాలుగింటిలో ఏది దానం ఇచ్చినా కూడా శాశ్వతంగా శివానుగ్రహం కలుగుతుందని భవిష్య పురాణంలో చెప్పారు. దానివల్ల మీకు అనంతమైనటువంటి పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఈ 4 దానం ఇస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే akshaya tritiya రోజు ఇవ్వవలసిన ఇంకొక ప్రత్యేకమైన దానం ఉంది. అదేంటంటే లడ్డూలు దానం. akshaya tritiya రోజు లడ్డూలు దానం ఇచ్చినా కూడా అనంతమైనటువంటి పుణ్యప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే akshaya tritiya సందర్భంగా పుణ్యనదిలో స్నానం చేస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఏదైనా పుణ్యనది జలాన్ని తెచ్చుకొని మీ ఇంట్లో ఈశాన్యం మూల ఏర్పాటు చేసుకోండి. దానివల్ల ధనలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. akshaya tritiya రోజు ఇంట్లో దీపం పెట్టిన తర్వాత ఓం సం కుబేరాయ నమః అనే కుబేర మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు చదువుకుంటే కుబేరుడి అనుగ్రహం వల్ల సర్వ సంపదలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే అక్షయ తృతీయకి ఇంకో ప్రత్యేకత ఉంది. అదేంటంటే సింహాచలం క్షేత్రంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారు నిజ రూపంలో దర్శనమిస్తారు. వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారికి చందనోత్సవాన్ని నిర్వహిస్తారు. కాబట్టి ఈ సందర్భంగా akshaya tritiya రోజు మీ ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటం ఉన్నా లేదా విగ్రహం లక్ష్మీ నరసింహస్వామిది ఉన్నా దానికి చందనంతో పూజ చేయండి.
లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం లేదా చిత్రపటం ఏదున్నా సరే ఖచ్చితంగా చందనం సమర్పించండి. ఫోటో ఉంటే మాత్రం చందనంతో బొట్లు పెట్టండి. చందనం నరసింహస్వామికి సమర్పిస్తే సంవత్సరం మొత్తం శత్రుబాధలు తొలగిపోతాయి, దృష్టి దోషాలు తొలగిపోతాయి. మీకు దగ్గరలో ఉన్న నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని నరసింహస్వామి ఆలయంలో akshaya tritiya రోజు 365 ఒత్తుల దీపం పెట్టండి. మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 365 ఒత్తుల దీపం నరసింహస్వామి ఆలయంలో వెలిగిస్తే సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయి. నరసింహస్వామి విగ్రహం ఇంట్లో ఉన్న వాళ్ళైతే ఆవు పాలతో, తేనెతో నరసింహస్వామి విగ్రహానికి అభిషేకం చేసుకోండి. చెరకు నీళ్లతో అభిషేకం చేసుకోండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. విగ్రహం లేకపోయినా చందనంతో బొట్లు పెడితే కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. akshaya tritiya రోజు ఈ విధి విధానాలు పాటించండి. అక్షయమైనటువంటి అనంతమైనటువంటి పుణ్య ఫలితాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలకి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆరోగ్య సమస్యలు తొలగింపజేసుకోవటానికి ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? కుటుంబ సమస్యల నుంచి బయటపడాలని ప్రయత్నిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నివారణకి అద్భుతమైన పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధులు పాటిస్తే ఎలాంటి అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.